పల్లి చట్నీ అండి ఇది. ఒక కప్పు పల్లీలు, 2 స్పూన్ల పుట్నాల పప్పు, చిన్న కొబ్బరి చిప్ప పచ్చి కొబ్బరి, 2 చిన్న టమాటాలు, ఒక 5 పెద్ద పచ్చిమిరపకాయలు తుంచి పెట్టుకున్నాం మేము ఇట్లా. ఒక కప్పు, కొంచెం కొత్తిమీర చిన్న కప్పు, ఒక చిన్న అల్లం ముక్క, 1 టీ స్పూన్ జీలకర్ర, ఒక కరివేపాకు రెబ్బ వేసుకోవాలి. 2 టీ స్పూన్ల ఆయిల్ అండి, జీలకర్ర, కరివేపాకు, అల్లం వెల్లుల్లి, పచ్చిమిర్చి, కొత్తిమీర అండి. ఇవి కొంచెం బ్రౌన్ కలర్ అయితే సరిపోతుంది. ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు టమాటా వేసి మగ్గించుకోవాలి. ఒక 1.5 స్పూను సాల్ట్ అండి. ఉడికించుకోవాలి. పల్లి చట్నీ ఇట్లా వాటర్ వేస్తాం కదండి. ఈ మిశ్రమం చల్లారిన తర్వాత మిక్సీకి వేసుకొని తర్వాత పోపు వేసుకోవాలండి. 2 స్పూన్ల పుట్నాల పప్పు, చిన్న కొబ్బరి ముక్క అండి, పచ్చి కొబ్బరి ముక్క, వేయించుకున్న మిశ్రమం, వేయించుకున్న పచ్చిమిర్చి, జీలకర్ర, కొత్తిమీర, కరివేపాకు, అల్లం ముక్కలు. ఇంకొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి. పోపు వేసుకుందామండి. ఆయిల్, ఆయిల్ వేడయ్యాక హాఫ్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, ఒక ఎండుమిర్చి ఇట్లా తుంచుకొని వేసుకోవాలి. ఒక రెబ్బ కరివేపాకు. పోపు వేసుకోవాలండి. పల్లీ చట్నీ దోశలోకి రెడీ. పల్లీ కొబ్బరి చట్నీ.